అప్పులు తీర్చే మార్గాలు చూపకపోతే కొత్తగా అప్పులు ఇవ్వని పరిస్థితి రావాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు వ్యాఖ్యానించారు. ఒకే దేశం-ఒకే ఎన్నిక ప్రాముఖ్యత, సవాళ్లు, ప్రభావంపై విజయవాడలో నిర్వహించిన సదస్సుకు వెంకయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అన్నీ ఫ్రీ ఫ్రీ అంటూ ఓట్ల జీతాలు కూడా చెల్లించలేని పరిస్థితికి తెలుగు రాష్ట్రాలను చేర్చారని విచారం వెలిబుచ్చారు.
నేను ఆ పార్టీలను ఆ పార్టీ ఈ పార్టీని మాట్లాడను. మేము అది ఫ్రీగా ఇస్తున్నాం, సొంతంగా జోబీలో నుంచి ఇస్తున్నట్టుగా వాళ్ళ ఫోటోలు వేసుకొని పెట్టారు. ఇప్పుడు ఏమైంది? అప్పులు అప్పులు ఫ్రీగా రావు కదా. అప్పులు కూడా మొదట్లో బాగా ఇచ్చేవాళ్ళు కట్టగలరని. ఇప్పుడు కట్టలేరని తెలుసుకున్న తర్వాత ప్రభుత్వాలు ఏం చేసే, కొత్తగా ప్రభుత్వానికి అప్పు ఇవ్వరు కాబట్టి ఆర్టీసీకి అప్పు, వాళ్ళ పేరుతో కూడా అప్పులు తీసుకోరు. అవన్నీ కూడా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత మరి అప్పు దొరకకపోతే ఏం చేయాలా? అదేమంటే కేంద్రం అప్పు తెచ్చుకోవచ్చు, రాష్ట్రం మాత్రం అప్పు తెచ్చుకోకూడదని కొంతమంది మాట్లాడుతున్నారు. ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అని ఒకటి ఉంది. రాబోయే రోజుల్లో నీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, నీ వనరులు ఏంది, నీ ఆదాయం ఏంది, ఎలా నువ్వు తీసుకున్న అప్పును మళ్ళా తిరిగి కట్టగలవు అనే విధంగా రుజువుపరచందే కానీ అప్పు ఇవ్వకుండా ఉండే పరిస్థితి తేవాలనేది నా వ్యక్తిగతమైన ఉద్దేశం. అది చేస్తేనే, లేకపోతే అడ్డు ఆపు లేకుండా ఇలా లెఫ్ట్ అండ్ రైట్ దొరికిన దగ్గరంతా అప్పు తీసుకొని దివాళా తీస్తే తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏం చేయాలా? ఇప్పుడు ఇక్కడ చూడండి, ఆంధ్రప్రదేశ్లో చూడండి, ప్రభుత్వం ఇవాళ ప్రతిదానికి పరిగెత్తి కేంద్రానికి తిరిగిపోయి వాళ్ళు నిధులు ఇస్తే కానీ జరగని పరిస్థితి వచ్చింది. ఎందుకు? శక్తిని మించి తాహత్తుని మించి అప్పు చేసింది. ఇది కేవలం ఆంధ్రగా నిన్న నేను విన్నాను, రేవంత్ రెడ్డి గారు టీవీలో చెప్తూ ఉన్నాడు మొన్న, రేపు ఒకటో తారీఖుకే జీతాలు ఇస్తామని గ్యారంటీ లేదు, దయచేసి ఉద్యోగస్తులు సహకరించాలా, ఒకటో తారీఖు జీతాలు ఇవ్వకపోయినా ఆందోళన చేయొద్దని ఆయన అప్పీలు. అంటే ఆ కామెంటేటర్ అడిగాడు, ఆ టీవీ కామెంటేటర్, సార్ ఎందుకు ఇటు మారుతున్నారు, డబ్బులు లేవండి అన్నాడు. మరి లేదనే విషయం మీకు తెలుసు కదా, ముందు ఎట చెప్పారంటే అధికారంలో రాకముందు కుర్చీలో కూర్చో ముందు తెలవలేదయ్యా విషయాలు, కుర్చీలో కూర్చున్న తర్వాత ఇప్పుడు తెలిసినవన్నీ అర్థమైనవి, అందుకని ఈ మాట చెప్తున్నా అన్నాడు.